పదజాల వినియోగం. క్రింది పదాలకు అర్థాలు రాయండి. ఉదాహరణకు ఒకటి ఇవ్వడం జరిగింది, మేలుకొలుపు. మా నాయనమ్మ మేలుకొలుపు గీతాలు చక్కగా పాడుతుంది అని. రెండవది ఇక్కడ మొదటిలో ఇందులో ఆసక్తి. విద్యార్థులు ఆటల పట్ల ఎక్కువ ఆసక్తి చూపుతారు అని రాయాలి. నేను రాస్తాను, దాన్ని చూసి మీరు రాసుకోవచ్చు. విద్యార్థులు ఆటల పట్ల, విద్యార్థులు సాధారణంగా విద్యార్థులు ఆటల పట్ల ఎక్కువ ఆసక్తి చూపుతారు. ఆటల పట్ల ఎక్కువ ఆసక్తి చూపుతారు. ఆటల పట్ల ఎక్కువ ఆసక్తి చూపుతారు లేదా ప్రదర్శిస్తారు రాసుకోవచ్చు. ఆసక్తి చూపుతారు. విద్యార్థులు ఆటల పట్ల ఎక్కువ ఆసక్తి చూపుతారు. ఇది మొదటిది. రెండవది వీణుల విందు. సీతారాముల కళ్యాణం వీణుల విందుగా ఎంతో వైభవంగా జరుపుతారు అని రాయొచ్చు. ఒకసారి రాస్తాను చూడండి. సీతారాముల కళ్యాణం, సీతారాముల కళ్యాణం, సీతారాముల కళ్యాణం వీణుల విందుగా అంటే ఆ పదం వచ్చే విధంగా మనం ఈ విధంగా వాక్యం రాయాలి. వీణుల విందుగా, వీణుల విందుగా, వీణుల విందుగా ఎంతో వైభవంగా జరుపుతారు. ఎంతో వైభవంగా మనం ప్రతి సంవత్సరం చూస్తుంటాం, ఎంతో వైభవంగా జరుపుతారు. సీతారాముల కళ్యాణం వీణుల విందుగా ఎంతో వైభవంగా జరుపుతారు. నెక్స్ట్ మూడవది శోభ. ప్రకృతి శోభకు పెట్టింది పేరు కాశ్మీరం అనే ప్రాంతం. ఆ వాక్యాన్ని ఈ విధంగా రాద్దాం. ప్రకృతి శోభకు, ప్రకృతి శోభకు, ప్రకృతి శోభకు పెట్టింది పేరు, ప్రకృతి శోభకు పెట్టింది పేరు. ఇదంతా సొంత వాక్యం ఒకే వరుసలో రాసుకోవడానికి మీరు ప్రయత్నించండి. ప్రకృతి శోభకు పెట్టింది పేరు కాశ్మీర ప్రాంతము, కాశ్మీరం అని ఈ విధంగా రాసుకోండి. నెక్స్ట్ పురాతనమైన, పురాతనమైన 1000 స్తంభాల గుడి చాలా పురాతనమైనది. 1000 స్తంభాల గుడి చాలా పురాతనమైనది. 1000 స్తంభాల గుడి చాలా పురాతనమైనది, పురాతనమైనది అని ఈ విధంగా రాసుకోవచ్చు. నెక్స్ట్ బిట్, కింది వాక్యాలు చదివి సమాన అర్థం వచ్చే పదాల కింద గీత గీయండి అన్నాడు. శ్రీరామనవమి పండుగ వైభవంగా జరిగింది. ఈ పర్వాన్ని చూడడానికి ప్రజలు తరలివచ్చారు. ఈ వేడుక అందరిలోనూ ఉత్సాహాన్ని నింపింది.
పండుగ, పర్వం, వేడుక. పండుగ, పర్వం, వేడుక అనేవి చూడవచ్చు అక్కడ. శ్రీజకు చిత్రలేఖనం పట్ల ఆసక్తి ఎక్కువ, చాలా ఇష్టంతో బొమ్మలు గీస్తుంది. ఆమె అభిరుచిని ఉపాధ్యాయులు అభినందించారు. ఇక్కడ ఆసక్తి, అభిరుచి, ఇష్టం అనే మూడు పదాలు సమానార్థక పదాలు. నెక్స్ట్, రామయ్య గృహం నిర్మించుకోవాలనుకుని ఇల్లుకు సరిపోయే స్థలం కొని సదనం నిర్మించాడు. ఇక్కడ గృహం, ఇల్లు, సదనం అనేవి ఒకే అర్థం వచ్చే పదాలు. నెక్స్ట్ బిట్, క్రింది వికృతి పదాలకు సరిపోయే ప్రకృతి పదాలు గలలో ఉన్నాయి, వాటిని వెతికి రాయండి. పబ్బము అంటే పండుగ, పబ్బము పండగ. పున్నము అంటే పౌర్ణమి, పున్నమి అంటే పౌర్ణమి. ఇవి రాసుకోండి, క్లియర్ చేస్తాను. నెక్స్ట్, జీతము అంటే జీవితం, జీతము అంటే జీవితం. కర్జము అంటే కార్యము. ఇవి ప్రకృతి వికృతులు. నెక్స్ట్ బిట్, శిరీష అన్నం తిని సినిమాకు వెళ్ళింది. ఇచ్చినటువంటి ఈ వాక్యాలను చదవాలి. ఇందులో సమాపక అసమాపక క్రియలు గుర్తించాలి. ఇంతకుముందు క్రితం పాఠాల్లో మనకు రావడం జరిగింది కాబట్టి నేను కొంచెం ఫాస్ట్గా వెళ్ళిపోతాను. ఇక్కడ శిరీష అన్నం తిని, అన్నం తిని అన్నదేమో అసమాపక్రియ, వెళ్ళింది అనేదేమో సమాపక్రియ. రమ బడికి వెళ్ళి చదువుకున్నది, వెళ్ళి అసమాపక్రియ, చదువుకున్నది సమాపక్రియ. విజయం పుస్తకం చదివి, ఇక్కడ చదివి ఉంది, చదివి అసమాపక్రియ, నిద్రపోయాడు సమాపక్రియ. భరత్ బొమ్మలు గీసి, గీసి అనేది అసమాపక్రియ, పెట్టాడు అనేది సమాపక్రియ. ఇవి సమాపక అసమాపక్రియలు. నెక్స్ట్ బిట్, ఈ వాక్యాలు ఏ రకమైనవో గుర్తించండి. మీరు ఏ ఊరికి వెళ్తున్నారు, ఇది ప్రశ్నిస్తున్నారు కాబట్టి ఇది ప్రశ్నార్థక వాక్యము. ఇది ప్రశ్నార్థక వాక్యము. ఈ విధంగా రాయాలి. ఇక్కడ ఉంది ప్రశ్నార్థక వాక్యం అని ఈ విధంగా రాయండి. ప్రశ్నార్థక వాక్యము మొదటి బాక్స్లో ప్రశ్నార్థక వాక్యం రాయండి. నెక్స్ట్, ఈ పాఠం చదువు అంటే ఇది విద్యార్థక వాక్యము. ఏ వాక్యము? విద్యార్థక. ఏ వాక్యము? విద్యార్థక. నెక్స్ట్, వసంత ఎంత బాగా పాడిందో అంటే ఆశ్చర్యం, ఆశ్చర్యార్థక వాక్యం, ఆశ్చర్యార్థక వాక్యం. నెక్స్ట్, మన పాఠశాలకు ఎవరు వచ్చారు, ఇది ప్రశ్నిస్తున్నారు కాబట్టి ఇది కూడా ప్రశ్నార్థక వాక్యం, ప్రశ్నార్థక వాక్యం. నెక్స్ట్ ఐదవది, చెరువులో తామరలు ఎంత అందంగా ఉన్నాయి కదా, ఇది కూడా ఆశ్చర్యానికి సంబంధించింది కాబట్టి ఆశ్చర్యార్థక వాక్యం. నెక్స్ట్, పూలనన్నింటినీ హారంగా కూర్చండి, ఇది ఆర్డర్, విద్యార్థక వాక్యం, తప్పకుండా చేయాలి. విద్యార్థక వాక్యం, పూలనన్నింటినీ హారంగా కూర్చండి, ఇది విధిగా చేయాల్సింది కాబట్టి విద్యార్థక వాక్యం. ఓకేనా?